జిల్లాలో సిరిసిల్ల పట్టణంలో దాదాపు 80 సైలెన్సర్స్ మనం డిస్ట్రాయ్ చేసాము. ఇది లాస్ట్ 1.5-2 మంత్స్ నుండి ఒక డ్రైవ్ మనం పెట్టాము. మనం ఎవరైనా బుల్లెట్ వెహికల్స్కి ఎక్స్ట్రా మాడిఫై చేసి సైలెన్సర్ వాళ్ళ సౌండ్ పొల్యూషన్ క్రియేట్ చేస్తున్నారు, వాళ్ళపైన కొంతమంది పైన కేసు కూడా నమోదు చేసాము, కొంతమంది సంజాయించి చలాన్ కూడా చేసాము, కొంతమంది బైండ్ ఓవర్ కూడా చేసాము. ఎవరైనా మళ్ళీ చేస్తే మళ్ళీ ఎఫ్ఐఆర్ నమోదు చేస్తాము. ఇది కాకుండా మనం కొంతమంది ఇది పోలీస్ సైరన్ పెట్టుకున్నారు. దాదాపు జిల్లాలో లాస్ట్ 2 మంత్స్లో మనం 10 వరకు అది పోలీస్ సైరన్ పట్టుకున్నాము. వాళ్ళపైన చీటింగ్ కేసు 420లో కూడా కేసు నమోదు చేశాము. సో ఎవరైనా అట్లా ఇల్లీగల్ యాక్టివిటీ చేస్తే పోలీస్ వాళ్ళకి వదలరు. సో మీరు కూడా అందరు ప్రజలు అట్లయినా ఏమైనా ఇన్ఫర్మేషన్ మీ దగ్గర ఉంటే మీరు జస్ట్ ఎస్పీ కంప్లైంట్ సెల్ లేకపోతే ఎస్హెచ్ఓకి డైరెక్ట్లీ ఫార్వర్డ్ చేసేయండి దట్ ఈ ఫలానా బండికి ఇది ఎక్స్ట్రా సైలెన్సర్ పెట్టుకొని వాళ్ళు డ్రైవ్ చేస్తున్నారు, లేకపోతే ఈ బండిలో వాళ్ళు పోలీస్ సైరన్ పడుతున్నారు, ఏమైనా ఇల్లీగల్ యాక్టివిటీస్, మన పోలీస్ 100% దానిపైన యాక్ట్ చేస్తారు.